రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1977వ సంవత్సరంలో చాణక్య చంద్రగుప్త చిత్రం కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించినటువంటి గీతానికి శ్రీ పెండ్యాల వారు సంగీత దర్శకత్వం వహించగా, మనందరికీ ఎంతో ఆప్తుడైనటువంటి శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, మన సంగీత సరస్వతి మనగాన కోకిల శ్రీమతి పి సుశీలమ్మ గారు కలిసి పాడిన ఎంతో ప్రజాదరణ పొందినటువంటి సూపర్ హిట్ సాంగ్ చిరునవ్వుల తొలకరిలో సిరిమల్లెల చినుకులలో అనే పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభస్వాగతం. చిరునవ్వుల తొలకరిలో సిరిమల్లెల చినుకులలో, చిరునవ్వుల తొలకరిలో సిరిమల్లెల చినుకులలో,
పలికెనులే హృదయాలే, పలికెనులే హృదయాలే తొలి వలపుల కలయికలో.
చిరునవ్వుల తొలకరిలో సిరిమల్లెల చినుకులలో, వసంతాలు దోసిట దూసి విసిరేను నీ ముంగిలిలో, తారలనే దివ్యలు చేసి వెలిగింతు నీ కన్నులలో, వసంతాలు దోసిట దూసి విసిరేను నీ ముంగిలిలో, తారలనే దివ్వెలు చేసి వెలిగింతు నీ కన్నులలో. నీవే నా జీవనాడిగా, నీవే నా జీవనాడిగా, ఎగిసేను గగనాల అంచులలో,
ఓ విరియునులే ఆ గగనాలే నీ వెన్నెల కౌగిలిలో.
చిరునవ్వుల తొలకరిలో సిరిమల్లెల చినుకులలో.
ఉరికే సెలయేరులన్నీ ఒదిగిపోవు నీ నడకలలో. ఉరిమే మేఘాలన్నీ ఉలికి పడును నీ పలుకులలో. ఉరికే సెలయేరులన్నీ ఒదిగిపోవు నీ నడకలలో. ఉరిమే మేఘాలన్నీ ఒలికి పడును నీ పలుకులలో. నీవే నా పుణ్యమూర్తిగా, నీవే నా పుణ్యమూర్తిగా ధ్యానించు నా మధుర భావనలో.
ఓ మిరియునులే ఆ భావనలే ఇరుమేనుల అల్లికలో. చిరునవ్వుల తొలకరిలో సిరిమల్లెల చినుకులలో.
ఆ పలికెనులే హృదయాలే, పలికెనులే హృదయాలే తొలి వలపుల కలయికలో.
చిరునవ్వుల తొలకరిలో సిరిమల్లెల చినుకులలో.
ఆ పలికెనులే హృదయాలే, పలికెనులే హృదయాలే తొలి వలపుల కలయికలో.
చిరునవ్వుల తొలకరిలో సిరిమల్లెల చినుకులలో. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆపాత మధురం లాంటి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి ఆదరాభిమానాలకు హృదయపూర్వక ధన్యవాదాలు.